హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ విడియోస్ కోసం మా ఛానల్ని Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. పిల్లల చదువులపై శ్రద్ధ చూపని తల్లిదండ్రులే వారికి శత్రువులు వంటి వారిని ఆచార్య chanakya చెప్పారు. తల్లిదండ్రులు మాత్రమే పిల్లల జీవితాన్ని బాగు చేయగలరని chanakya చెప్పారు. వాటిని నిర్లక్ష్యం చేయడం వల్ల పిల్లలు జీవితం గాడి తప్పుతుంది. అజాగ్రత్త తల్లిదండ్రుల్లో ఉన్న కొన్ని లక్షణాలు వారిని తమ పిల్లలకు శత్రువులుగా మారుస్తాయి. పిల్లలకు చిన్నతనం నుంచే సన్మార్గంలో నడవాలని నేర్పించడం తల్లిదండ్రుల కర్తవ్యమని, వారిలో సత్ప్రవర్తన బీజాలు నాటాలని chanakya niti చెబుతుంది. ఆచార్య chanakya ఏ విత్తనం నాటితే అదే రకం చెట్టు పండ్లు వస్తాయి. అదేవిధంగా చిన్నతనంలో తమ పిల్లలు ఎలా నడిపిస్తే పెద్దయ్యాక అలాగే నడుచుకుంటారు. పిల్లలు ఇష్టానుసారంగా ప్రవర్తించేలా తల్లిదండ్రులు స్వేచ్ఛనివ్వరాదని ఆచార్య chanakya చెప్పారు. పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు అప్పుడే వారిని మందలించాలి. వారికి తప్పు ఒప్పుల గురించి అర్థం చేసుకునేలా వివరించాలి. తల్లిదండ్రులు తమ కర్తవ్యాన్ని వీడి వెనక్కి వెళ్ళకూడదని chanakya niti చెబుతుంది. పిల్లల పెంపకంలో పూర్తి బాధ్యత తీసుకోవాలి. అలా చేయని తల్లిదండ్రులు వారి పిల్లలు కూడా తమ కర్తవ్యానికి దూరం అవుతారు.